హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు మిల్లెట్స్తో ఒకటైన ఆరికలతో దోశ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మిల్లెట్స్ మన హెల్త్కి ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు కదండి. దాంట్లో అరికలు అనేటివి చాలా ఇంపార్టెంట్. ఇవి ముఖ్యంగా బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఇవి యూజ్ అవుతాయి. కొలెస్ట్రాల్, డయాబెటిక్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అవ్వడానికి, కిడ్నీ పేషెంట్స్కి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి నేను మీకు ఈరోజు millet dosa ఆరికలతో చూపించబోతున్నాను. అది కూడా పిండి ప్రిపరేషన్ దగ్గర నుంచి పక్కా మెజర్మెంట్స్తో చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఈ దోశల కాంబినేషన్గా palli chutney కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు దోశ బ్యాటర్ ప్రిపరేషన్ కోసం మనం ఒక బౌల్ తీసుకొని మీరు ఏ గ్లాస్ అయినా అలాగే ఏ మెజర్మెంట్ కప్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను ఈ మెజర్మెంట్ కప్తో ఒక నాలుగు గ్లాసులు ఆరికలు తీసుకొని నాలుగు గ్లాసులకి వన్ గ్లాస్ ఉద్దిపప్పు తీసుకోవాలి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి, వన్ గ్లాస్ మాత్రం సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, పిండి అనేది చేదైపోతుంది. ఇప్పుడు వీటిని ఒక రెండు సార్లు నీట్గా వాటర్ వేసేసుకొని స్టైనర్ని యూజ్ చేసి మీరు వాష్ చేసేసుకోండి. స్టైనర్ యూజ్ చేయకపోయినారనుకోండి, మనం వాటర్ వంపేటప్పుడు ఈ మిల్లెట్స్ అన్నీ కూడా చాలా సన్నగా ఉంటాయి కదా, వాటర్లోంచి వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు కంపల్సరీ ఈ స్టైనర్ని యూజ్ చేసి వాష్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నాలుగు గ్లాసులు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుని ఒక ఆరు గంటల పాటు కంపల్సరీ నానబెట్టాలి. ఈ మిల్లెట్స్ అనేటివి ఎంత బాగా నానితే మనకు అంత బాగా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా బాగుంటుంది. కాబట్టి ఒక ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మిల్లెట్స్ అయితే బాగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా మిల్లెట్స్ వేసేసుకొని మనం వేటితో అయితే వాటర్తో నానబెట్టేసుకున్నామో ఆ వాటర్ని మాత్రమే మనం వీటిల్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నేను మనం నానబెట్టుకున్న వాటర్నే యూజ్ చేస్తున్నాను. ఆ వాటర్ వేసేసుకొని ఒక గ్లాసు మనం బాగా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. దోశ పిండి మనం నార్మల్గా ఎలా అయితే వేస్తామో అలాగే నేను చూపించేలాగా ఇలా స్మూత్గా ఉండాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం వేరే బౌల్లోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మిగిలిన మిల్లెట్స్ పిండి అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకొని బౌల్లో వేసేసుకొని ఒకసారి బాగా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా గరిటెతో మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చేయాలి. ఒక వన్ అవర్ రెస్ట్ ఇస్తే సరిపోతుందని మనం వెంటనే దోశలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటికి నార్మల్ దోశలాగా మనం నైట్ అంతా కూడా పులియబెట్టాల్సిన అవసరం ఉండదు. ఒక వన్ అవర్ మనం సైడ్ పెట్టేసామనుకోండి, చూడండి పిండి అయితే చాలా బాగా పులిసిపోతుంది. ఒక వన్ అవర్కే మనకు బాగా పులుస్తుంది పిండి. కాబట్టి మీరు హోల్ నైట్ మనమేమి పులియబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ పిండిని అంతా ఒకసారి బాగా గరిటెతో మిక్స్ చేసేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక వన్ వీక్ వరకు మనకు ఫ్రెష్గానే ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ పిండిని పక్కన పెట్టేసుకుని దోశలోకి చట్నీ కాంబినేషన్ చూపించబోతున్నాను. చట్నీ కోసంగా మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు ఒక హాఫ్ కప్పు, ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసేసుకొని, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి, ఇలా ఫ్రెష్గా ఉండే కొబ్బరి వేసుకుంటే చట్నీ చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా వేసేసుకొని చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకొని ఒక ఉల్లిపాయ వేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఉల్లిపాయ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, అలాగైనా వేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ వేసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా స్మూత్గా చట్నీ ఎలా ఉండాలో అలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి చట్నీ. ఇప్పుడు చట్నీని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పోపు కోసంగా స్టవ్ పైన పోపు బౌల్ పెట్టేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని బాగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు కాస్త వేసేసుకొని బాగా అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఈ తిరగబాతనంతా కూడా మనము చట్నీలో వేసేసుకోవాలి. ఇలా చట్నీలో వేసేసుకొని బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిల్లెట్ దోశలకి సూపర్ టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ ప్రిపరేషన్ కోసం మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న దోశ పిండిని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇలా మనకు ఎంత కావాలో అంత పిండిని తీసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా ఉండాల్సిన అవసరం ఉండదు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కను తీసుకొని ఇలా కట్ చేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ పైన. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల దోశ అనేది చాలా బాగా వచ్చేస్తుంది, మనకు దోశ ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు మనం దోశ పిండిని ఇలా వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా పల్చగా వేసుకోవడం వల్ల దోశ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇలా దోశ అనేది వేసేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ కూడా అలా స్ప్రెడ్ చేసేసుకొని దోశ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకొని ఇలా సర్వ్ చేసేసుకొని తీసేసుకోవడమే. దోశ అయితే క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు నేను ఇంకొక దోశను కారం దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే దోశ పిండిని ప్యాన్ పైన వేసేసుకొని బాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం కూడా ఇలా వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసేసుకొని కాస్త ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఇది కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ దోశలను సర్వ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న palli chutney కారంతో కాంబినేషన్గా తిన్నామనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.